శివారెడ్డి గారి నెంబర్ దీంట్లో పెడతాము. లోకల్ ఈ కొత్త చెరువు మండలం కానీ ఇట్లా ధర్మవరం కాట నుంచి, ఇట్లా పెనుగొండ కాట నుంచి, రాంగిరి నుంచి ఈ లోకల్లో ఎక్కడికి ఎవరికి కావాలన్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఆ మనిషి వచ్చి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నేను చెప్పదలిచి ఉండేది ఏమంటే, డ్రోన్ ఫస్ట్ ఏది కూడా రైతుకు మనకు డౌట్ గానే అనిపిస్తుంది, దాన్ని వాడితేనే దాని విధానం తెలుస్తుంది. ముందు టాటర్ టాటర్తో మిషన్ తీసుకొచ్చి శనక్కాయలు ఆడించేటప్పుడు నేను అనుకున్నా, అప్పటికి తెలియదు ఏంది అంత దుగ్గు దుగ్గు చేస్తుంది, కాయలన్నీ పొట్లే కొట్టేస్తాయి, ఆ వేస్ట్ అవుతాయి అన్నారు. లాస్ట్ కు నేను కూడా అదే పని చేయాల్సి వచ్చింది. ఎందుకంటే లేబర్ లేరు, లేబర్తో చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ ఇట్లా తేమలో మంచి తొక్కకోకుండా ఎక్కడే గాని జాడ పడకోకుండా బాగా నీట్గా కొడుతుంది మందు. నేను ఎంత ఇంత ఇంతకు ముందు ఏం చేసి చూసినా సెల్లులో చూసుకునేవాడినే ఇట్లా కొడుతుందని. అప్పటికి నాకు డౌట్ గానే ఉండేది. ఈ పొద్దు ఇతను వచ్చి నేను ఈ మూడు ఎకరాలకు స్ప్రేయింగ్ చేసిన దాని వల్ల అరే ఇంత ముందు ఎందుకు చేయలేకపోయినా, ఈ టైం ఇంత ఆలోచన ఎందుకు చేయలేకపోయినా అనిపించింది.